2019 సంవత్సరంలో ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గా పనిచేస్తున్న నిరంజన్ రెడ్డికి పెట్రోల్ డీలర్ వెంకటేశ్వర్లు ఒంగోలులో తన కుమారునికి సంబంధించిన పెట్రోల్ బంక్ నిర్వహణకు అవసరమైన అనుమతుల కొరకు 1,50,000 రూపాయల లంచం ఇచ్చినట్లు ఆరోపించడం జరిగింది. లంచం పుచ్చుకున్నా కూడా పనిచేయకుండా పెండింగ్ లో ఉంచడంతో ఆ సొమ్ము తిరిగి ఇవ్వాలని కోరుతూ ప్రస్తుతం నంద్యాల మున్సిపల్ కమిషనర్ గా పనిచేస్తున్న నిరంజన్ రెడ్డిని కోరగా కొంత వాగ్వాదం జరిగింది. తన మాట వినకుండా తనను మున్సిపల్ కమిషనర్ అటెండర్ నెట్టివేశాడని చెప్పాడు. Petrol dealer Venkateswarlu municipal commissioner Niranjan రెడ్డిపై దాడికి పాల్పడ్డాడని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉండగా మున్సిపల్ కమిషనర్ పై అవినీతి ఆరోపణలు అవాస్తవమని, కమిషనర్ పై సిబ్బందిపై అమానుషంగా, అన్యాయంగా, అక్రమంగా దాడి చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని, దాడి చేసిన వెంకటేశ్వర్లుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం అన్న. నా పేరు వెంకటేశ్వర్లు. నేను పెట్రోల్ బంక్ డీలర్ని. 2002 నుంచి నేను డీలర్గా ఉన్నాను. కొత్తగా 2019లో ఒంగోలులో నా కొడుకు మీద పెట్రోల్ బంక్ వచ్చింది. ఆ పెట్రోల్ బంక్ పని మీద ఒంగోలులో చేస్తున్నాను. అప్పుడు నిరంజన్ రెడ్డి గారు, కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు అక్కడ పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నప్పుడు నా పని నేను కట్టుకునేటప్పుడు నా పనులు ఆపుకుంటూ వచ్చినాడు. ఆపుకుంటూ వస్తే నేను మా పోయి కమిషనర్ గారి మంచి కింద సిబ్బందికి అంతా ఇచ్చినాను డబ్బులు. కానీ ఈయనకు ఇచ్చినారో ఇవ్వలేదో మనకు తెలియదు. తర్వాత నన్ను పిలిచి కూర్చోబెట్టుకున్న తర్వాత నన్ను 3 లక్షలు అడిగినాడు. 3 లక్షలు అడిగితే, ఏ సార్ నేను అందరికి ఇచ్చినాను, మీకు ఇచ్చినారో లేదో నాకు తెలియదు అని నేను చెప్తే కానీ కూర్చొని మాట్లాడితే 2 లక్షలకు అడిగినారు. 2 లక్షలు కూడా కాదు సార్, నాకు అంత కాదు, లేదు సార్ అందరికి ఇచ్చినాను, ఎన్ఓసి ఫైనల్లో ఉంది, 1 లక్ష ఇస్తాను సార్ అని చెప్పి అని నేను మా ఫ్రెండ్ తీసుకుపోయి ఆయన ఇంటి దగ్గర మేము ఇచ్చొచ్చినాము. ఇచ్చొచ్చిన తర్వాత మళ్ళీ రోజు వారం 10 రోజులలో నా ప్లాన్ అప్లోడ్ చేయకుండా సంతకం పెట్టకుండా కూడా అప్లోడ్ కాలేదు. ఆ ఫైల్ అట్లా ఇప్పటికీ పెండింగ్ ఉంది, ఇప్పటికి కూడా పెండింగ్ ఉంది. ఆయన వెళ్ళిపోయి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా నాకు ఈ విషయం చెప్పలే. ట్రాన్స్ఫర్ అయినాను, నేను ఏరే ఆఫీసర్ వస్తే నీకు చెప్తాను, అప్లోడ్ చేపిస్తానని కూడా నాకు చెప్పలే. నాకు ఫోనే చేయలేదు, నాకు ఫోన్ టచింగ్లోనే లేడు అసలు. వచ్చిన తర్వాత సరే సరే మళ్ళీ ఏదో ఒక రోజు దొరుకుతలేని అనుకున్నా, కనపడతాడు కదా మాట్లాడదాం అనుకున్నాను. ఆ ఫైల్ పెండింగ్ అయ్యి అట్లే బంక్ రన్నింగ్ చేసుకుంటున్నా. చేపిస్తే చేపిస్తే ఆఫీసర్లు నాకు ఐఓసీ ఆఫీసర్లు నన్ను ప్లాన్ రాలేదంటే కెనాపి కూడా ఆపుకొని ఇది అప్లోడ్ కాకుండా ఉంటే నేను చేసుకుంటూ వచ్చిన, నడుపుకుంటూ వచ్చినాను బంకు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నేను ఆ బంకు అక్కడి నుంచి నేను నంద్యాలకు వచ్చిన తర్వాత ఇక్కడ నంద్యాలలో జాయిన్ అయినాడని తెలిసి నేను ఆ రోజు నంద్యాలకు ఆఫీస్లోకి పోయినాను. ఆఫీస్లోకి పోతే కొంచెం నాకు పెట్రోల్ బంక్ ఇక్కడ శాంక్షన్ అయినా ఒక డివైడర్ కొట్టాలని చెప్పి అంటే సరే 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 మళ్ళీ 50,000 అడిగినాడు. 50,000 ఆ రోజే అందరు బొకేలు ఇస్తుంటే, అందరూ వచ్చి జాయిన్ అవుతున్నారని బొకేలు ఇస్తుంటే నేను డబ్బులు 50,000 ఇచ్చి కట్ట, 50,000 రూపాయలు కట్ట ఆయన ఫైల్లో పెట్టి తీసుకుపోండి సార్, నాకు అప్పుడంటే కొంచెం టైం పడుతుంది అని మాట్లాడినాడు. తర్వాత కొన్ని దాని తర్వాత మళ్ళీ కొన్ని ఫైల్స్ జరిగిన తర్వాత ఈరోజు కొన్ని ఫైల్స్ జరిగిన తర్వాత నాకు ఇది ఎంటీ ల్యాండ్ పన్ను కట్టనికి పోయినాను. పన్ను కట్టనికి పోతే సెంటుకు 700 అడిగినాడు. 700 అడిగి తర్వాత 500 ఇస్తానంటే ఫరూక్ గారికి, మినిస్టర్ గారికి అడిగి పోయి అడగమన్నాడు. సార్ పరిస్థితి ఆయన దగ్గరికి ఎందుకు సార్ అని నేను అడిగినాను. అంటే ఆయన కాడ కూడా పోయి డబ్బులు తీసుకోవచ్చు, ఆయన డబ్బులు తీసుకోవచ్చు, ఆయనతో మాట్లాడుకున్నారా, నాదేం లేదు, నేను చేసేస్తాను అని అన్నాడు. ఈరోజు బుధవారం ఉదయం నేను ఉదయం 6 గంటలకు గుడికి పోతుంటే ప్రతి 30 ఏళ్ళ నుంచి నేను టెంపుల్కి వెళ్తాను. ఆ పోతా పోతా టీ తాగిపోదామని అక్కడ నిలబడినా నా కారు కానీ ఆయన కారు నిలబడింది. అంతేగాని అని చెప్పి నేను ఆయన పోయి డోర్ కొట్టడం తలిగితే జరిగింది. అతనే డోర్ తీసుకొని సీరియస్గా నా కాడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని మాట్లాడినాడు. ఏం సార్ భయపిస్తున్నారు అని నేను మాట్లాడితే దానికి నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పి లోపల డోర్ వేసుకుంటే నేను డోర్ పట్టి తీసి సార్ ఏంది సార్ ఇట్లా మాట్లాడుతున్నాను, 2019లో ఇచ్చినాను సార్ డబ్బులు ఇప్పుడు కూడా అని అంటే అదంతా నాకు తెలియదు, నువ్వు నాకు తెలియనే తెలియదు, నేను నీకు డబ్బులు బాకీ లేదు, డబ్బులు ఉంటే ప్రూఫ్ చూపి నీకాడ అని మాట్లాడినాడు. మాట్లాడినప్పుడు నన్ను వాళ్ళ కాడ అటెండర్ ఉండే అన్న ఆఫీస్ కాడికి రమ్మని నన్నే దొబ్బినారన్న. దొబ్బితే అన్న ఏందన్నా దొబ్బుతారు అని చెప్పిన అటెండ్ పేరు సుబ్బరాయుడు.
అటెండర్.
సుబ్బరాయుడు నన్ను దొబ్బినాడన్న, నాకు అందరూ అవసరమే, అందరు కావాలి. ఆయన చేసిన తప్పుకే నేను ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఇవ్వాల్సింది వచ్చింది. నేను పోలీసు వాళ్ళు అందరూ నాకు, నేను అందరితో ఫ్రెండ్లీగానే ఉంటాను, కానీ నేను డబ్బులు ఇచ్చే ఎక్కడన్నా ఇప్పించే అడిగిన కాడికి ఇచ్చి అన్న ఇంత ఇస్తాను, ఇంత ఇయ్యలేను, ఇంత ఇచ్చి చేపించుకొని పోతాను నేను, అంత తప్ప ఇంకొకటి నేను ఇవ్వను, నా ఫైల్ చేయాలా అనేది ఎప్పుడు లేదు.
Okay sir, ready. Chiranjeevi చెప్పనా? చిరంజీవి చెప్పనా? చిరంజీవి ఓకే.
కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లా చరిత్రలో నంద్యాల 100 సంవత్సరములు దాటింది. కానీ ఇక్కడ నంద్యాలలో పనిచేస్తున్న మన మున్సిపల్ కమిషనర్ గారిపై అమానుషంగా, అన్యాయంగా, అక్రమంగా దాడి చేయడం అనేది ఇది తీవ్ర మున్సిపల్ ఉద్యోగుల కార్మికులలో తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. ఎందుకంటే నంద్యాల పట్టణంలోని ప్రజలకు మన ఊరు శుభ్రం చేయడం కానీ, ఉదయం లేచినప్పటి నుంచి కరెంటు, లైట్లు, నీళ్లు వీటి కార్యక్రమంలో పాల్గొనే మా సిబ్బంది పైన దాడి చేస్తే మేము ప్రజలకు ఏ విధంగా సేవలు చేయాలా? ఇది చాలా అన్యాయము. ఎందుకంటే ఇది ఒక్కరోజుతో పోయేది కాదు. ఈ దాడిని మన పోలీసు సిబ్బంది వారు గుర్తించి ఆ దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి భవిష్యత్తులో ఇటువంటి దుర్మార్గమైన చర్య జరగకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సంఘాల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు బి భాస్కరాచారి. Thank you.